హలో అండి, welcome to my YouTube channel Padma's kitchen. Friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ గోంగూర కాంబినేషన్లో కర్రీ అండి. ఈరోజు సండే కదా, అందుకే స్పెషల్గా గోంగూరతో కలిపి మటన్ చేశానండి. ముందుగా ఈ మటన్ అంతా చక్కగా రెండుసార్లు కడిగేసుకోండి. తర్వాత ఉప్పు వేసి కడిగేసిన తర్వాత నీళ్ళన్నీ పంపేసి హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు, రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద, తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేయండి. ఇవన్నీ వేసి బాగా ముక్కలకంతా పట్టుకునేట్టు చక్కగా కలపాలండి. ప్రతి ముక్కకి ఈ మసాలా మొత్తం పట్టుకోవాలి. ఇలా కలిపి పెట్టేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇది నాననివ్వాలండి. హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయాలి. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టేసుకోవాలండి. కడాయి పెట్టేసి ముందు చక్కగా ఏరేసి కడిగి పెట్టుకున్న గోంగూరని ఈ కడాయిలో పెట్టేసుకోవాలి. అలాగే ఐదు పచ్చిమిరపకాయలండి, ఐదు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి ఇందులో. ఇలా చూడండి, ఐదు పచ్చిమిరపకాయలు రెండు ముక్కలుగా చేసి వేసి ఉడికించుకోవాలి. బాగా బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. అలాగే ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతుంది. కొంచెం ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ కూడా వేయండి, అడుగు మాడిపోకుండా ఉంటుంది. ఒక పది నిమిషాల పాటు అలా మూత పెట్టి సిమ్లో పెట్టేసేయండి, అదే ఉడుకుతుంది. చూడండి, ఈ వాటర్లో ఉడుకుతుంది కదా, ఇంకాసేపు ఉడకాలండి. ఈ మిరపకాయలన్నీ రంగు మారాలి మనకి, అంతవరకు ఉడికించుకోవాలి. ఇలా కలపండి. కలిపేసి మళ్ళీ మూత పెట్టి బాగా దగ్గరకు అయిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. దగ్గరకు అయిన తర్వాత కూడా బాగా చల్లారిన తర్వాత అప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు మనం మసాలా పౌడర్ రెడీ చేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ అన్ని ధనియాలు, దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు, కొంచెం షాహీజీరా అండి, హాఫ్ టీ స్పూన్ అంతా షాహీజీరా వేయండి, ఏడెనిమిది మిరియాలు. ఇవన్నీ మెత్తగా పొడి కొట్టుకోవాలండి. ఈ మసాలా మాత్రమే ఇందులో వేస్తాము, కొబ్బరి గసాలు అలాంటివి ఏవి ఈ కర్రీకి మనం యాడ్ చేయం, ఈ మసాలా మాత్రమే వేసుకోవాలండి. సో ధనియాల పొడి అవన్నీ రెడీ అయిపోయాక తీసేసుకొని చూడండి చల్లారిపోయింది. ఇలా దగ్గరకు అయిన తర్వాత గోంగూర పేస్ట్ని కూడా మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై ఒక కుక్కర్ పెట్టేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలండి, ఇలా సన్నగా తరుక్కోవాలి. రెండు ఉల్లిపాయలు చేశాను నేను. ఇవి బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. బాగా కలర్ చేంజ్ కావాలండి. అలా కలుపుతూనే ఉండండి. చూడండి రంగు మారాయి కదా. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి, ఒక టీ స్పూను. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న మటన్ ఉంది కదా, అది వేసేసుకోవాలండి. మనం పచ్చిమిర్చి కూడా వేసాము అండ్ రెండు టీ స్పూన్ల కారం కూడా వేసాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుందండి. అండ్ మిరియాలు కూడా వేసాం కదా, కారం కరెక్ట్గా సరిపోతుంది.
ఇలా ఒకసారి కలిపేసేయండి. మళ్ళీ మూత పెట్టేసుకొని ఈ కర్రీలో నీరు ఊరేంత వరకు ఉడికించుకోవాలండి. అలా నీరు ఊరిన తర్వాత మూత పెట్టేసి నాలుగంటే నాలుగు విజిల్లు వచ్చేంత వరకు పెట్టానండి నేను. అప్పుడు ఉడికిపోతుంది, నైంటీ పర్సెంట్ వరకు ఉడికిపోతుంది మనకి. అంటే కుక్కర్ని బట్టి మళ్ళీ మటన్ కూడా ముదురుగా ఉంటే ఎక్కువ విజిల్లు పెట్టుకోవాల్సి వస్తుందండి. నేను తెచ్చిన మటన్ మాత్రము నాలుగు విజిల్లకు ఉడికిపోయింది. సో ఆ మటన్ని వేరే కడాయిలోకి షిఫ్ట్ చేసుకొని మనం పేస్ట్ చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ మటన్కి యాడ్ చేసేసేయండి. చేసి బాగా కలిపేసేయండి. కర్రీలో మొత్తం కలిసిపోవాలి. ఇలా ఇలా బాగా కలిపిన తర్వాత నూనె పైకి తేలేంత వరకు కర్రీని ఉడికించుకోవాలండి. మూత పెట్టేసేయండి. మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇలా నూనె అంతా పైకి తేలేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తున్నాం కాబట్టి నూనె చక్కగా తేలుతుంది. కూర ఉడికి అడుగునకు వెళ్ళిపోతుంది, నూనె పైకి తేలుతుందండి. ఇలా మూత పెట్టేసి మగ్గియాలండి. ఇప్పుడు మూత తీసేసి చూద్దాము. చూడండి, చక్కగా నూనె అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న గరం మసాలా పొడి అండి, ధనియాలు గరం మసాలా కలిపి పౌడర్ చేసాం కదా, ఆ పౌడర్ దీనికి యాడ్ చేసేసేయాలి. అంతా కలిపేసేయండి. కర్రీ మొత్తం కలిసిపోవాలి పౌడర్ మనకి. గుమగుమ వాసన వస్తుందండి, చాలా బాగుంది. యాక్చువల్లీ లంచ్లో మేము ఇదే తిన్నామండి. ఈ వీడియో నేను ఈవినింగ్ అప్లోడ్ చేశాను. చాలా tasty గా వచ్చిందండి. మేము తిన్నాం కదా, ఆ తర్వాతే అప్లోడ్ చేసి మీతో చెప్తున్నానండి. ఈ కర్రీ మొత్తం రెడీ అయిన తర్వాత కొంచెం కొత్తిమీర చల్లేసుకోండి. చాలా అద్భుతంగా వచ్చిందండి కర్రీ అయితే. మధ్యాహ్నం అయితే లంచ్లో తిన్నాము, ఇప్పుడు జొన్న రొట్టెతో తింటామండి. చాలా సూపర్గా ఉంటుంది జొన్న రొట్టెతో కూడా. సో ఫ్రెండ్స్, అందరూ తప్పకుండా ఈ కర్రీని ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇదండి నేను ప్రిపేర్ చేసిన gonguramuttoncurry. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో ఈ వీడియోని షేర్ చేసుకోండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మళ్ళీ ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.